ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకై ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణం చదువుకుందాం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో మందిరం యొక్క సమృద్ధి అనే మాట కనబడుతుంది. ఈ మాటను మనం ఆలోచన చేసినట్లయితే ఒక విషయాన్ని మనం గ్రహించాలి. దేవుని మందిరానికి మనం ఎందుకు రావాలి? నేటి దినాలలో మందిరానికి వచ్చేవారి సంఖ్య పెరుగుతుంది, అలాగే వచ్చేవారి సంఖ్యలో కొంత తగ్గుతుంది కూడా. ఏమండి, పెరుగుట కనబడినట్లుంది, అలాగే తగ్గినట్లు. ఏంటి రెండు విషయాలు అనుకోకండి. అంటే కొంతమంది మందిరానికి వచ్చేవారుగా ఉంటున్నారు, కానీ రెగ్యులర్గా అంటే ప్రతి ఆదివారము తప్పక దేవుని మందిరానికి వచ్చి రొట్టె విరుచుటనే క్రమములో పాల్గొనే వారి సంఖ్య అప్పుడప్పుడు తగ్గుతూనే ఉంది. కానీ ఏదో ఒక మందిరానికి వెళ్ళుట అనే క్రమం అయితే చాలామంది కలిగి ఉన్నారు. మందిరానికి వెళ్ళేవారుగా కనబడుతున్నారు, కానీ తప్పక వెళ్ళేవారు కనబడే వారి సంఖ్య తగ్గుతుంది. కారణం ప్రస్తుత దినాలలో వింటున్న బోధలు, ప్రస్తుత పరిస్థితులలో ఉన్నటువంటి జీవన సంబంధమైన పరిస్థితులు వారిని అణగదొరుకుతూ ఉన్నాయి. అందుకని మందిరానికి వెళ్ళాలా, అంత అంటే వెళ్ళవలసిన అవసరం ఉందా, వెళ్ళకపోతే ఏమి అంటే తప్పకుండా వెళ్ళాలా, వెళ్ళకపోతే ఏంటి నష్టం, ఒకరోజు వెళ్ళకపోయినంత మాత్రం ఏం నష్టం వస్తుంది అని ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణిలో ఈనాటి బోధలు పనిచేస్తున్నాయి. కాబట్టి మందిరానికి వచ్చేవారి సంఖ్య కనబడుతున్నా క్రమము తప్పకుండా వచ్చేవారి సంఖ్య తగ్గుతూనే ఉంది. రొట్టె విరుచుట కొరకు పరుగులెత్తే వారి సంఖ్య తగ్గుతూనే ఉంది. కారణం వారు వింటున్న బోధలో ఒక కారణమైతే, రెండోది వారి జీవన సంబంధమైన పరిస్థితులు. అయితే ఇక్కడ లేఖనం మనం గమనించినట్లయితే నీ మందిరము యొక్క సమృద్ధి వలన అన్నాడు. అంటే దేవుని మందిరములో దొరికేదేమిటి? సమృద్ధి. అంటే దేవుడు సన్నిధికి వచ్చేవారికి, రక్షణ పొందిన దేవుని కుటుంబంలో జన్మించిన ప్రతి ఒక్కరికి దేవుని బిడ్డలుగా, ఏమండి, దేవుని కుటుంబంలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఆయన ఏది అనుగ్రహించినా ఏది ఇచ్చినా సమృద్ధిగా ఇచ్చే దేవుడు. ఏమండి, సమృద్ధి అనేది దేవుడు మనకు అనుగ్రహించే గొప్ప దీవెన. అంటే ఆయన కొరత లేకుండా ప్రతి అక్కర తీర్చటంలో, అంటే ఆ పరిస్థితులకు తగినట్టుగా సహాయం చేయటంలో సమృద్ధిగా దీవించే, అంటే సమృద్ధిని ఇచ్చే దేవుడు.
అండి. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఏ విషయంలో అయినా కానివ్వండి, ఏమండి ఏ విషయంలో అయినా కానివ్వండి, మనకు ప్రతిదీ సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. ఉదాహరణకు కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్తలో మనము ఇక్కడ గమనించినట్లయితే చూడండి, పదో అధ్యాయములోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక మాట కనబడుతుంది. చూడండి, గొర్రెలకు జీవమునిచ్చేవాడను నేనే అని మాట్లాడుతూ పదవచనంలో దొంగ దొంగతనమునకు హత్యకు హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అది సమృద్ధిగా కలుగుటకు, ఏది? జీవము. అలాగున ఇశ్రాయేలులు అరణ్య ప్రయాణములో దేవుడు వారికి అనుగ్రహించినటువంటి అనేకమైనటువంటి దీవెనలు ఏ విధముగా వారికి అనుగ్రహించాడు అని మనం ఆలోచన చేస్తే డెబ్భై ఎనిమిదవ కీర్తన చూడండి, ఇరవై ఐదవ చరణం. దేవదూతల ఆహారం నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ఏమంటే డెబ్భై ఎనిమిదవ కీర్తన పదిహేనవ చరణం, అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమం సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. ఇక్కడ నీరు త్రాగనిచ్చేట్లో సమృద్ధి, ఆహారం ఇచ్చేట్లో సమృద్ధి, జీవం ఇచ్చేట్లో సమృద్ధి. సమృద్ధి ఏదైనా దేవుడు ఇచ్చేది సమృద్ధి, కొరత లేకుండా. కాబట్టి మందిరానికి మనం వస్తూ ఉండగా దేవుని యొక్క సన్నిధిలో ఆ సహవాసములో మనకున్న అక్కర ఏదైనా కానీ దేవుడు సమృద్ధిగా వాటిని మనకు అనుగ్రహించి సంతృప్తిపరిచే దేవుడు. మనకున్న ఒకవేళ ఒక దిగులు, చింత, బాధతో వచ్చాం, దాన్ని తొలగించి ధైర్యాన్ని, ఆదరణను అనుగ్రహించి పంపిస్తాడు. ఏదో అక్కరతో వచ్చాం, ఆ కొరత తీర్చి దేవుడు పంపిస్తాడు. ఏదో ఒక రకమైన హెచ్చరిక మనకు సహాయం చేస్తుంది, ఉపదేశం బలపరుస్తుంది. అంటే ధైర్యము చెడిన వారికి ధైర్యాన్ని, దిగులుతో ఉన్న వారికి ఏమంటే ఒక రకమైన ఆదరణను, కృంగిపోయిన వారిని లేవనెత్తి బలపరిచే విధానం. ఇలాగా దేవుని మందిరములో మన స్థితి నుండి విడుదల పొంది దేవుని సన్నిధిలో ఆ సమృద్ధి అనేది, ఆ సంతృప్తి అనేది మనం పొందగలుగుతాం. కనుక మందిరానికి రావాలంటే రావాలి, ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆదివారం రొట్టె విరిచి దేవుడు అనుగ్రహించే ఆ జీవాన్ని మనం పొందాలి. దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చే సందేశము ద్వారా మన స్థితిని సరిచేసుకోవాలి. ఆయనలో బలపడుతూ సహవాసంలో బలపడుతూ ఎదగాలి. ఇది దేవుడు నియమించిన నియమం.
కనుక ఈ రోజున చాలామంది రకరకాల భిన్నాభిప్రాయాలతో దేవుని మందిరానికి దూరం అవుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, దేవుని మందిరంలో ఏముంది? సమృద్ధి. ఈ సమృద్ధి నీకు అవసరం. నీకున్న ఇబ్బందులు, ఇరకాటాలు, బాధలు, సమస్యలు, ఇక్కట్లు, ఎటువంటి పరిస్థితులు ఉన్న దాని నుండి విడుదల దొరకటమే కాకుండా సమృద్ధి గల దీవెన దొరుకుతుంది. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి. మందిరానికి వెళ్లకుండా నీ పనుల్లో బిజీ అయిపోయి కార్యకలాపాల్లో అలసిపోతూ పర్వాలేదులే అనుకుని నిర్లక్ష్యంగా ఉంటున్నావా ఏమండి? లేకపోతే బోధలు ఎక్కువై వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినట్టు వాక్యం వింటున్నాం కదా అనుకుంటూ అలా కాలం గడిపేస్తున్నావా? ఏది జరిగినా కానీ వాక్యము వైపే నువ్వు నీ మనసు త్రిప్పుకోవాలి. వాక్యంలో ఏమి కన ఏం తెలియబడుతుంది? రొట్టె విరుచుట కూడుకోవాలి. ఆదివారం ఆదివారం ఒక సహవాసంగా మనం కూడుకోవాలి. ఇది లేఖనాల్లో మనకు కనబడుతున్న సత్యం అండి. కాబట్టి ఈ సందేశం వింటున్న వారు ఆలోచించి దేవుని మందిరానికి ఎల్లప్పుడూ క్రమముగా రాగలిగేటట్లుగా అలవాటు చేసుకొని ఆ మందిరములో నీ స్థితి నుండి విడుదల పొంది దేవుడిచ్చే సమృద్ధిని కలిగి సంతృప్తితో ముందుకు సాగటం అలవాటు చేసుకుంటే నీవు ఆ దీవెనలో ముందుకు సాగుతూ అనేకులకు దీవెనగా ఉంటావు. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించి దేవుని మందిరానికి పరిగెత్తిరండి, ప్రభు బలలో పాల్గొనండి, ప్రభు ఇచ్చే దీవెనలు పొందుకొని దీవెనగా ఉండండి. కనుక ఈ సందేశంలో ఆలోచించండి, ఒక నూతన తీర్మానం తీసుకోండి. ప్రతి ఆదివారం రొట్టె విరుచడం అనే క్రమానికి లోబడాలి మనం. ఎప్పుడో నెలకోసారి కాదు, ప్రతి ఆదివారం రొట్టె విరుచడం ద్వారా ఆయన జీవాన్ని మనం పొందుకుంటాం, పరిశుద్ధతలు ఎదుగుతాం, ప్రభు కొరకు జీవిస్తాం, రాకడకు సిద్ధపడగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్నవారు ఆలోచించి నూతన తీర్మానంతో ముందుకు సాగుతాం. దేవుడు అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి, సందేశము నాలో మాలందరిలోనూ ఫలింపజేసి నీ మందిరంలో దొరికే సమృద్ధి మాకు అందరికీ దయచేయమని మహిమ పొందమని యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.